యావత్ భారతావని ఎలక్షన్ మోడ్లోకి వెళ్లిపోయింది. పార్టీలన్నీ గెలుపు గుర్రాల వేటలో నిమగ్నమయ్యాయి. ఆంధ్రప్రదేశ్లో పార్టీలన్నీ దాదాపుగా అభ్యర్థులను ప్రకటించేశాయి. టికెట్ దక్కిన నేతలు ప్రచారంలో దూసుకెళ్తున్నారు. టికెట్ రాని నాయకులు అసమ్మతి గళం వినిపిస్తూనే ఆఖరి ప్రయత్నాలు ముమ్మరం చేసుకుంటున్నారు. చిత్తూరు నుంచి సిక్కోలు దాకా ఎన్నికల కవరేజ్ మినిట్ టు మినిట్ మీకోసం ap election express. Uttarandhra అనగానే గుర్తుకు వచ్చే పేరు కింజరపు. ఇంటి పేరు ఎర్రన్నాయుడు కాలం నుంచి టీడీపీతో పెనవేసుకుపోయిన కుటుంబం అది. కింజరపు వారు అంటే తమ ఇంటి మనుషులుగానే చూస్తారు అక్కడి జిల్లావాసులు. అయితే ఇదంతా గతం, ఇప్పుడు పరిస్థితులు మారాయంటున్నారు స్థానికులు. దీనికంతటికీ కారణం tdp రాష్ట్ర అధ్యక్షుడు కింజరపు అచ్చెన్నాయుడు వైపు చూపిస్తున్నాయి అన్ని వేళ్లు. దీనికి కారణం లేకపోలేదు. పాతపట్నం నియోజకవర్గంలో పార్టీలోనే రెండు వర్గాలను ఎగదోసి గ్రూపు తగాదాలకు తెరతీశారని, అదే ఇప్పుడు పార్టీ అభ్యర్థి ఓటమికి కారణమయ్యేలా కనిపిస్తోందంటున్నారు రాజకీయ విశ్లేషకులు.
ఈజీగా గెలవాల్సిన నియోజకవర్గం సంక్లిష్టంగా మారింది. కొత్త ప్రయోగం వల్ల పాతపట్నం నియోజకవర్గంలో tdp కొత్త పరిణామాలను ఎదుర్కోవలసి వస్తోంది. దీనికి కారణం నియోజకవర్గంలో గ్రూపులుగా విడిపోవడమే అన్న చర్చ నడుస్తోంది. అయితే గ్రూపులకు కారణం మాత్రం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నే అన్న వాదన ఒకవైపు ప్రచారంలో ఉంది. మొదట్లో పాతపట్నం నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే కలమటకు, ప్రస్తుత అభ్యర్థి మామిడి గోవిందరావుకు అచ్చెన్నే గాడ్ ఫాదర్ గా ఉండేవారు. ఒకప్పుడు ఈ పాతపట్నం నియోజకవర్గం కింగ్ కలమట వెంకటరమణే. రెండు వేల పద్నాలుగులో tdp సీటు రాకపోవడంతో వైసీపీలో చేరి విజయం సాధించారు. ఆ సమయంలో నియోజకవర్గంలో ఎవరూ దిక్కులేకపోవడంతో మామిడి గోవిందరావును పాతపట్నం ఇన్ఛార్జిగా నియమించారు. పాతపట్నంలో అప్పటి tdp అభ్యర్థి శత్రుచర్ల ఓటమి పాలయ్యారు. ఆయన పార్టీని పట్టించుకోకపోవడంతో గోవిందరావే కార్యకర్తలకు పార్టీకి పెద్ద దిక్కయ్యారు. గాడ్ ఫాదర్ ఆశీర్వాదంతో గోవింద్ నియోజకవర్గంలో అందరినీ కలుపుకుంటూ పోయారు. కానీ అనూహ్యంగా tdp అధికారంలోకి రావడంతో కలమట మళ్లీ టీడీపీలోకి జంప్ చేశారు. దీంతో మళ్లీ పాతపట్నంలో కలమట చక్రం తిప్పడానికి సిద్ధమయ్యారు. వైసీపీ ఎమ్మెల్యేగా గెలిచిన కలమట రమణ తిరిగి టీడీపీలోకి ఫిరాయించడంతో కొంత నిరాశపడ్డ గోవిందు అచ్చెన్నాయుడిచ్చిన భరోసాతో కార్యక్రమాలు చేసుకుంటూ పోయారు. ఏకు మీకు అయినట్టుగా గుర్తించిన కలమట అతనికి బ్రేక్ వేయడానికి ప్రయత్నాలు ప్రారంభించారు. నియోజకవర్గంలో గోవిందు వ్యవహారం తనకు ఇబ్బందిగా ఉందని అచ్చెన్నాయుడుకు ఫిర్యాదు చేశారు. నేనున్నాను అని గాడ్ ఫాదర్ చెబుతూనే ఓ పక్క ఈయన్ని, మరోపక్క గోవిందను ఇద్దరినీ ఎగదోసినట్లు కార్యకర్తల మధ్య గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈ గాడ్ ఫాదర్ తో కలమట ఫోన్లో మాట్లాడినప్పుడు గోవిందరావును వాడుకుందామన్న అచ్చెన్న మాటలు అప్పట్లో బాగా వైరల్ అయ్యాయి. గాడ్ ఫాదర్ పెట్టిన ఎసరుకు యాభై ఏళ్ల రాజకీయ చరిత్ర మంట కలిసిందని కలమట కుటుంబం ఆవేదన వ్యక్తం చేస్తున్నట్టు సమాచారం.
అనుచరులతో భారీ సభ పెట్టిన కలమట బాబాయి అబ్బాయిలను వదిలేది లేదంటూ తీవ్ర పదజాలంతో విరుచుకుపడ్డారు. ఇండిపెండెంట్ గా పోటీ చేస్తానని కూడా బెదిరించారు. ఇలాంటి పరిస్థితుల్లో కలమటకు పెద్ద ఊతంలా సిట్టింగ్ ఎమ్మెల్యే వర్గం నుంచి అనూహ్యంగా మద్దతు లభిస్తోంది. పాతపట్నం సిట్టింగ్ ఎమ్మెల్యే రెడ్డి శాంతికి కొంతకాలంగా రెబెల్స్ సమస్య గుదిబండలా తయారైంది. ఈ సమస్య నుంచి ఎలా బయటపడదామని ఆలోచిస్తున్న ఎమ్మెల్యే రెడ్డి శాంతి సోదరుడు ఎమ్మెల్సీ పాలవలసల విక్రాంత్ కు కలమట ఓ ట్రంప్ కార్డులో దొరికారు. శత్రువుకి శత్రువు మిత్రుడు అన్నట్టు కలమట ఎమ్మెల్యే రెడ్డి శాంతి అధికారాన్ని వాడుకోవాలనుకున్నారు. రెడ్డి శాంతి వర్గీయులు కలమటను వాడుకుని కింజరాపు కుటుంబంపై కక్ష సాధించాలనుకున్నారు. దీనంతటికీ రకరకాల కారణాలు ఉన్నట్టు నియోజకవర్గంలో చర్చించుకుంటున్నారు. కింజరాపు కుటుంబం కారణంగా గతంలో పాలవలస కుటుంబం చాలా ఇబ్బందులు పడ్డారని టాక్. ఆ ఇబ్బందులకు బదులిచ్చేందుకు ఇప్పుడు సమయం వచ్చిందని పాలవలస ఫ్యామిలీ స్కెచ్ వేస్తోంది. అచ్చెన్న బినామీగా ప్రచారంలో ఉన్న మామిడి గోవిందరావును ఓడించడం ద్వారా అచ్చెన్ననే దెబ్బతీసినట్లవుతుందన్నది పాలవలస ఫ్యామిలీ ఆలోచన. ఇక నియోజకవర్గంలో tdp అభ్యర్థిని ఓడించాలన్నది రెబెల్ కలమట స్కెచ్. గోవిందరావు ఓటమి లక్ష్యంగా రంగంలోకి దిగాలనుకున్న కలమటకు రెడ్డి శాంతి వర్గీయుల ఆఫర్ తెగ నచ్చేసిందట. అదేంటంటే పైసా ఖర్చు లేకుండా గోవిందరావును ఓడించొచ్చన్న ఆలోచన కలమటకు నచ్చేసింది. జస్ట్ సైలెంట్ అయి సైడ్ అయిపోతే చాలు అన్న సంకేతంతో పాలవలసకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలుస్తోంది. కలమట బలం చూసుకున్న రెడ్డి శాంతి కూడా రెబెల్స్ మీద స్వరాన్ని పెంచారు. పాతపట్నం కాబోయే ఎమ్మెల్యేను తానే అంటూ ఎన్నికల తర్వాత ఎవరినీ వదిలేది లేదంటూ తనదైన శైలిలో వార్నింగ్ ఇస్తున్నారు. కలమట మద్దతు హామీతో ycp అభ్యర్థి రెడ్డి శాంతి గెలుపు నల్లేరు మీద నడకలా సాగుతుందని ycp కార్యకర్తలు చర్చించుకుంటున్నారు. పాతపట్నంతో పాటు మెళియాపుట్టి, కొత్తూరు, హీరమండలం, ఎల్ఎన్పేట గ్రామాల్లో కలమట, రెడ్డి శాంతి వర్గీయులు కూడా కలిసిపోయారు. ఇరు వర్గాల కార్యకర్తలు క్షేత్రస్థాయిలో ఇప్పటికే ప్రచారాన్ని కూడా ప్రారంభించినట్లు తెలుస్తోంది. తూర్పు కాపు కార్పొరేషన్ చైర్మన్ మామిడి శ్రీకాంత్ కూడా పాతపట్నం టికెట్ ఆశించారు. ఎమ్మెల్యే రెడ్డి శాంతికి దగ్గరి బంధువే. అయితే తనకు చాలా భవిష్యత్తు ఉన్నందున పార్టీ ఆదేశాన్ని పాటించాలని ఆయన తన అనుచరులకు చెబుతున్నట్టు తెలుస్తోంది. కలమట వెంకటరమణ ఇండిపెండెంట్ గా పోటీ చేస్తే ఇక్కడ వైసీపీకి కొంత కలిసొస్తుంది. ఖరీదైన తాజా ఎన్నికలో ఇండిపెండెంట్ గా గెలవడం అంత ఈజీ ఏమీ కాదన్నది కలమటకు తెలియందేమీ కాదు. దీంతో గాడ్ ఫాదర్ కు చెక్ పెట్టాలి, కలమటతో పెట్టుకుంటే ఇలాగే ఉంటుందని సదర్ గాడ్ ఫాదర్ కు తెలిసేలా చేయాలన్నది ప్లాన్. అనుకున్నది అనుకున్నట్టుగా జరిగితే ఈ ఎన్నికలు అచ్చెన్నాయుడుకు పెద్ద నష్టాన్ని మూటగట్టి ఇస్తాయని విశ్లేషకుల అంచనా.